హాయ్ ఫ్రెండ్స్, గ్రూప్ 2లో పాలిటీ వచ్చి ఆర్టికల్స్ ఎట్లా గుర్తుపెట్టుకోవాలని మనలో చాలామందికి కన్ఫ్యూజన్ ఉంటుంది. నాకు తెలిసిన చిన్న చిట్కాలు మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. నచ్చినగిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో లోక్సభ యొక్క పదవీ కాలం 5 సంవత్సరాలని అందరికీ తెలుసు. అది అధికరణ అంటే కన్నా 83వ అధికరణ. ఈ ఆర్టికల్ ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే ఒక్కొక్కసారి మనం మర్చిపోతుంటాము. ఇవి ఎగ్జామ్ హాల్లో పోయినప్పుడు కింద 4 ఆప్షన్లు ఇచ్చింటారు, 42, 44, 43, 83వ అధికరణ అని. సో 8లో 3 పోతే 5 అనమాట. అంటే 5 వచ్చింది కాబట్టి 5 సంవత్సరాలు. అంటే తీసివేసి ఆ సంఖ్యను కనుక్కోండి, అట్లయితే మనకు బాగా గుర్తుంటుంది. ఇది ఒక బాగా చిన్న చిట్కా ఆర్టికల్ గుర్తుపెట్టుకోవడంలో. సో లోక్సభ యొక్క పదవీ కాలం 5 సంవత్సరాలు, అధికరణ అంటే 83. ఏ ఆర్టికల్లో అయితే తీసేస్తే, 2 తీసేస్తే అంటే 8లో 3 పోతే 5, 5 వస్తుంది కాబట్టి అది అని అట్లా గుర్తుపెట్టుకోండి. ఇది ఒక చిన్న కొండ గుర్తు మాత్రమే నేను మీకు షేర్ చేసుకుంటున్నాను. ఆర్టికల్స్లో ఆర్డినెన్స్ అనేది రాష్ట్రపతి ఏ అధికారం ద్వారా ఆర్డినెన్స్ జారీ చేస్తారంటే 1, 2, 3 అని ఉంటుంది. దీన్ని రిలేటెడ్గా గవర్నర్ ఆర్డినెన్స్ ఏ అధికరణ ద్వారా, ఏ ఆర్టికల్ ద్వారా ఆర్డినెన్స్ జారీ చేస్తాడంటే 2, 1, 3. అంటే రాష్ట్రపతి అయితే 1, 2, 3 అని గుర్తుపెట్టుకోండి, 1 2 3. గవర్నర్ అయితే 2 1 3. ఇది చిన్న లాజిక్గా గుర్తుపెట్టుకుంటే కనుక బాగా గుర్తుంటుంది.